ఎద్దేడ్చిన వ్యవసాయం బాగుపడది, రైతు ఏడ్చిన రాజ్యం బాగుపడదు అని అంటారు. మూడు పూటల మనం తిండి తినాలంటే రైతు పంట పండించాలి కదా. పంట పండితేనేమో సరైన రేటు ఉండదు. అప్పో సప్పో తెచ్చి పంట పండిస్తే సరైన నీళ్లుండయి. ఇగో రైతాంగం అంతా నీళ్లు రాక ఎంత గోసపడుతుర్రో దొరికేనా చూడుర్రో పారి.
రైట్, పబ్లిక్ అంతా వరిపోసలం పట్టుకొని కామ్రేడ్లతోని సూర్యాపేట నుంచి దంతాలపల్లి పోయే రోడ్డు మీద ఆత్మకూరు నంద్యాల వారి గూడెం వద్ద కూర్చున్నారు. ఎందుకంటారా? గీ అన్ననే అడిగి తెలుసుకుందాం. చెప్పు కామ్రేడ్.
గత 9 సంవత్సరాల నుంచి కూడా ఎస్ఆర్ఎస్పి రెండో దశకు సంబంధించిన నీళ్లు చివరి భూముల దాకా వస్తూ ఉన్నాయి. దీన్ని దృష్టిలో పెట్టుకుని రైతాంగం పెద్ద ఎత్తున వరి సాగు చేయడం జరిగింది. కానీ ఈ సంవత్సరం ఎస్ఆర్ఎస్పి నీళ్లను ఇవ్వకుండా అనేక ఇబ్బందులు పెట్టడం జరుగుతూ ఉన్నది. చివరి భూములకు నీళ్లు అందటం లేదు. ప్రతి ఊర్లో వందల ఎకరాలతోటి ఇలా మండలంలో ఒక్కొక్క మండలంలో దాదాపు 5-6 మండలాలకు సంబంధించినటువంటి దాంట్లో 20-30 వేల ఎకరాల భూమి ఇలా రైతాంగం నష్టపోయినటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇంతవరకు దున్నపోతు మీద నీళ్లు వర్షం కురిసినట్టే ఉంది తప్ప మరొకటి లేదు. ఈ ప్రభుత్వానికి కళ్ళుంటే చెవులుంటే కనీసం మనుషులైతే ఒక్కసారి పొలాలకు వచ్చి రైతులు ఏ రకంగా నష్టపోతున్నారో పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. రైతు పండించి పంట అందిస్తేనే తప్ప ఇలా 4 ఏళ్ళు నోట్లోకి పోయినటువంటి పరిస్థితుల్లో రైతాంగం ఉంటే అనేక ఇబ్బందులు పడి కష్టాలు పడి ఎండకెండి వానకు తడిసి పంటలు పండిస్తుంటే అట్లాంటి రైతు పంటలు మొత్తం ఎండిపోతా ఉంటే మీరు ఎక్కడ ఉండి ఏం చేస్తున్నారు? గాడిద పనులు తవ్వుతా అనుకున్నారా? ఏమి పెట్టుకున్నారా నేను అడుగుతా ఉన్నా.
రైతు మంచిగుంటేనే ఊరు మంచిగుంటది, అట్ట ఇంకా దేశం మంచిగుంటది. ఎందుకంటే మన కడుపులకు నాలుగు మెతుకులు పోవాలంటే రైతే దానికి ఆధారం, రైతే బతుకు తెరువు మనకు. కాబట్టి గసుంటి రైతుని ఇబ్బంది పెడుతున్నాయి గీ ప్రభుత్వాలు అంటున్నాడు. ముచ్చటేందంటే ఎస్ఆర్ఎస్పి కాలువ ద్వారా గత 9 ఏళ్లుగా నీళ్లు వచ్చినాయట, ఇప్పుడు నీళ్లు వత్తలేవాట. అగో చివరి పంటలన్నీ ఎండిపోతున్నాయట. జిల్లాల 5-6 మండలాల పరిస్థితి ఇట్టే ఉందట. మండలానికి ఏం తక్కువ 5-6 వేల ఎకరాలు ఇప్పటికే ఎండిపోయిందట. అగో ఈ ఎస్ఆర్ఎస్పి వాళ్ళు ఎందుకు చూస్తలేరు, ఎందుకు ఈ రైతుల కూడా ఇంటలేరు అని చెప్పేసి ఇట్లా రోడ్డు మీద కూర్చున్నారు.
మీ ఎస్ఆర్ఎస్పి అధికారులు ఎమ్మటే వచ్చి గ్రామీణ స్థాయిలో పొలాలను పరిశీలించి చివరి భూముల వరకు అవసరమైతే పోలీసు వాళ్ళని పెట్టైనా చివరి భూములకు నీళ్ళు అందించినట్టు చూడాల్సిన బాధ్యత అధికారులకు ఉంది. కానీ ఎందుకు రావట్లేదు నేను అడుగుతా ఉన్నా. ఎస్ఆర్ఎస్పి అధికారులు ఎందుకు పొలాల దగ్గర రావట్లేరు? ఎంఆర్ఓ ఎందుకు రావట్లేడు? పోలీసు వాళ్ళు మొత్తం ఎందుకు వచ్చి నీళ్ళని చివరి భూములు పోనిస్తారని నేను అడుగుతా ఉన్నా. అందువల్ల ప్రభుత్వాన్ని చిత్తశుద్ధి ఉంది. ఇప్పటికే దరఖాస్తులు ఇచ్చినాం, నిన్న మొన్న కలెక్టరేట్ కాడ ధర్నా చేసినాం. అయినా ఇంతవరకు కూడా అధికారులు గ్రామాలకు రానటువంటి పరిస్థితి ఉంది. అందుకే ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికైనా వెంటనే ఎస్ఆర్ఎస్పి అధికారులు వచ్చి చివరి భూముల దాకా నీళ్ళు అందించి ఇప్పటికి ఎండిపోయిన కాడికి ఎండిపోయినాయి, ఇంకా ఎండిపోయే పరిస్థితులు ఉన్నాయి. ఒక 10-15 రోజులు కనుక నీళ్ళు ఇస్తే పంటలు బయటపడే పరిస్థితి ఉన్నది. అందువల్ల వెంటనే నీళ్లు చివరి భూముల దాకా ప్రతి ఎకరానికి నీళ్లు అందించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకు మీ బాధ్యతను మీరు స్వీకరిస్తలేని అడుగుతా ఉన్నా.
ఇప్పటికైనా నన్ను నీళ్ళు ఇస్తే ఇంకో 10-15 రోజుల వరిని కోసుడు ఉంటది. ఆ తర్వాత ఏమన్నా ఉంటే చూడొచ్చు. కానీ పంట ముమ్మిరి మీదకి వచ్చినాక గిట్లా నీళ్ళు ఇవ్వకపోవడం ఏంది, ఆ రైతుల్ని ఇట్లా ఇబ్బంది పెట్టుడు ఏంది అని చెప్పేసి మనోళ్ళ మాట. వాజీవే మరి. ఒక్క సూర్యాపేటలో ఉన్న రైతన్నల పరిస్థితే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రైతన్నల పరిస్థితి అంత ఇంతే. రోజుకో దిక్కు రోడ్డు మీదకి ఎక్కి కూర్చుంటున్నారు మాకు నీళ్లు లేవా అని చెప్పేసి.
ఎస్ఆర్ఎస్పి అధికారులకు ఏమైనా కనీసం విజ్ఞత ఉంటే కనుక వెంటనే భూముల మీదకి రావాలి, ఫీల్డ్ మీదకి రావాలి, చివరి భూములకు నీళ్లు అందించినట్టు చేయాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే చాలా నష్టం జరిగింది. ఒక్కొక్క మండలంలో 5-6 వేల ఎకరాలకు పైన ఎండిపోయినట్టు పరిస్థితి. 5 మండలాలు 6 మండలాలకు సంబంధించినటువంటి సమస్య ఇది. ఎండిపోయిన పొలాలకు నష్టపరిహారం ఇవ్వాలి, కనీసం 25-30 వేలకు తక్కువ లేకుండా వాళ్ళకి ఇవ్వాలి. పైగా ఇప్పుడు కనుక ఈ నీళ్ళు ఇట్నే రాకుండా పోతే ఇంకొక 5-6 వేల ఎకరాలకు పైన ఎండిపోయే పరిస్థితి ఉంది ప్రతి మండలంలో. కాబట్టి ఏంటంటే ఇప్పటికైనా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే, రైతాంగాన్ని ఆదుకోవాలనే ఒక కోరిక ఉంటే వెంటనే వచ్చేసి చివరి భూముల దాకా నీళ్లు పోనిచ్చేటట్టు చేయాలి. అవసరమైతే పోలీస్ యంత్రాంగాన్ని కూడా ఉపయోగించుకొని కాలువల మీద ఉండి కింది వరకు నీళ్లు పోయేటట్టు చేస్తే కొంతలో కొంత రైతాంగం బయటపడే పరిస్థితి ఉంది.
కొంతమంది పొలాలలోనే బోరు నేడుస్తున్నారు ఈ సర్కారు మా గోడు వినాలని చెప్పి. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలనుకున్నాం కానీ గిదేం మార్పు, మా పంటలు ఎండిపోవట్టే, మా బతుకం తాగం కాబట్టి అని చెప్పేసి రైతన్నలు గరం అవుతున్నారు. ప్రతిపక్షాలేమో మీ 6 గ్యారెంటీలు అటకెక్కిచ్చారు కానీ రైతన్నల మీద ఎందుకు కోపం, రైతన్నలకు నీళ్ళు ఎందుకు ఇత్తలేరు అని చెప్పేసి ప్రతిపక్షాలు పొట్టు పొట్టు అరుచుకుంటున్నాయి.